ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
వివాదాస్పదంగా మారిన Waqf Board బిల్లు రేపు పార్లమెంట్లోకి అడుగు పెడుతోంది. ఇప్పటికే ఉన్న వక్ఫ్ చట్టాన్ని సవరణలు చేస్తూ కేంద్ర మంత్రి వర్గం నిర్ణయం తీసుకుంది. దాదాపు నలభై సవరణలు చేసినట్లు తెలుస్తోంది. అయితే ఈ బిల్లు పార్లమెంట్లోకి రాకముందే తీవ్ర వివాదానికి దారితీస్తోంది. ఒక వర్గాన్ని అణిచివేసేందుకేనని ఇండి కూటమి ఆరోపిస్తోంది.
బీజేపీ ఆధ్వర్యంలోని ఎన్డీఏ ప్రభుత్వం మరో కీలక బిల్లును పార్లమెంటు టేబుల్ ముందు ఉంచబోతోంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా వివాదాస్పదంగా మారిన Waqf Board చట్టానికి అనేక సవరణలు కోరుతూ కేంద్రం ఈ నెల ఎనిమిదిన పార్లమెంటులో బిల్లును తీసుకురాబోతోంది. వక్ఫ్ చట్టంలో దాదాపు నలభై సవరణలకు మంత్రివర్గం ఈ నెల రెండున ఆమోదం తెలిపినట్టు విశ్వసనీయంగా తెలిసింది. ప్రస్తుతం వక్ఫ్ బోర్డులు కలిగి ఉన్న ఏకపక్ష అధికారాలను తగ్గించే లక్ష్యంతో చట్టంలోని కొన్ని క్లాజులను రద్దు చేయాలని బిల్లు ప్రతిపాదించింది. ఏదైనా ఆస్తిని దాని ఆస్తిగా పిలవడానికి, మహిళలకు ప్రాతినిధ్యాన్ని నిర్ధారించడానికి దాని అపరిమిత అధికారాలను తగ్గించవచ్చు. Waqf Board పెట్టే వాదనలు తరచూ వివాదాలకు దారితీస్తున్నాయి. రెండు వేల పదమూడులో కేంద్రంలోని యూపీఏ ప్రభుత్వం వక్ఫ్ చట్టాన్ని సవరించి వక్ఫ్ బోర్డులకు మరింత అధికారాన్ని కల్పించింది. పాత చట్టంలో బోర్డు నుంచి భూమిని తిరిగి పొందడం అసాధ్యం. అప్పటి నుంచి ఈ సవరణలే వివాదాస్పదంగా మారాయి. ఈ మధ్యకాలంలో తమిళనాడులో దారుణం జరిగింది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై రెండులో తమిళనాడు Waqf Board మొత్తం తిరుచెందూరై గ్రామం యాజమాన్యాన్ని క్లెయిమ్ చేసింది. గ్రామం మొత్తం వక్ఫ్ బోర్డు ఆస్తిని వాదించింది. ఇది దేశవ్యాప్తంగా సంచలనంగా మారడంతో ఎన్డీఏ ప్రభుత్వం ఈ కీలక నిర్ణయం తీసుకుంది. కొత్తగా తీసుకొస్తున్న బిల్లు పార్లమెంటులో ఆమోదం పొందిన తరువాత Waqf Board అధికారాలు తగ్గుతాయి. ఆ తరువాత వక్ఫ్ బోర్డు ఎలాంటి ఆస్తిని తన సొంత ఆస్తిగా ప్రకటించడం ఉండదు. మోడీ ప్రభుత్వం ప్రతిపాదించిన ప్రధాన సవరణలలో వక్ఫ్ బోర్డుల పునర్నిర్మాణం, బోర్డుల నిర్మాణాన్ని మార్చడం, బోర్డు వాటిని ప్రకటించే ముందు వక్ఫ్ ఆస్తుల సర్టిఫై, వక్ఫ్ చట్టంలోని సెక్షన్ తొమ్మిది, సెక్షన్ పద్నాలుగులను సవరించి కేంద్ర వక్ఫ్ కౌన్సిల్, రాష్ట్ర వక్ఫ్ బోర్డుల నిర్మాణాన్ని మార్చనుంది. రాష్ట్ర వక్ఫ్ బోర్డులు క్లెయిమ్ చేస్తున్న వివాదాస్పద భూమిని కూడా తెలుసుకోవాలని మోడీ ప్రభుత్వ బిల్లు ప్రతిపాదిస్తోంది. వక్ఫ్ బోర్డు ఆస్తులను కేంద్ర ప్రభుత్వం తనిఖీ చేసే అవకాశం కలుగుతుంది.